Audio Jungle.
అంగవైకల్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మన వంతుగా ఖచ్చితంగా చేయాలి గురుమూర్తి. ఖచ్చితంగా మనం అలింకో సంస్థతో మాట్లాడి ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేసి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఏదో రకంగా మనం సపోర్ట్ చేయాలనంటే ఖచ్చితంగా అన్నా మేము కలిసి అలింకో సంస్థ వాళ్ళతోనూ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈరోజు ఈ క్యాంప్కి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి పనిచేస్తున్నటువంటి అలింకో సంస్థకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వాళ్ళు గుర్తించినటువంటి ఐడెంటిఫై చేసి వీళ్ళకి ఇది అవసరమైతే చెప్తారు. ఖచ్చితంగా అది అందించడానికి అన్నా మేము అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ఎంపీ నిధులు కావచ్చు, మీకు ఏ ఇతరత్ర నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ నిధులు కావచ్చు, అన్నీ కలిపి మీకు అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా ఉండే పరికరాలని సమకూర్చడానికి సిద్ధంగా ఉన్నాం. అవన్నీ మీరు ఉపయోగించుకొని వాళ్ళు చెప్పినట్టు ఏదన్నా చిన్న చిన్నవి ట్రైనింగ్ కావాలన్నా కూడా వాళ్ళు చెప్తారు ఎలా నడవాలి అని, అవి తెలుసుకొని ఖచ్చితంగా మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. సంక్షేమ పథకాలన్నింటినీ కూడా సమర్థవంతంగా వినియోగించుకోండి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మీ కుటుంబాల పట్ల ఆయన బాధ్యతగా వ్యవహరిస్తూ మీ కుటుంబాలు ఆర్థికంగా ఎదగాలన్న ఉద్దేశంతో దాదాపుగా ఇరవై ఎనిమిది రకాలైనటువంటి సంక్షేమ పథకాలని అన్ని వర్గాల ప్రజలకు ఇస్తూ ఉన్నారు. అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించి ఖచ్చితంగా అన్న మంచి పనులు చేస్తూ ఉన్నారు. ఆయన్ని మీరు ఖచ్చితంగా గుండెల్లో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని మనసులో ఉంచుకొని అందరికీ తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను ఈరోజు అలింకో సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అక్కడి నుంచి వాళ్ళ ప్రతినిధులు ఇక్కడికి వచ్చి వాళ్ళందరికీ పరీక్షలు జరిపి దాని ద్వారా అవసరమైనటువంటి పరికరాలు, వీల్ చైర్లు కావచ్చు, ట్రై సైకిళ్ళు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళకి మోటార్ ట్రై సైకిళ్ళు కావచ్చు, వినికిడి యంత్రాలు, కృత్రిమ అవయవాలు ఇవన్నీ కూడా ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఇది గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో పర్యటించినప్పుడు, అంతకు ముందు తిరిగినప్పుడు అనేక మంది దివ్యాంగులు వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఆలోచన చేశాం, కోవిడ్ నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టలేకపోయాం. దానికి సంబంధించి ఎంపీ గారిని కోరిన వెంటనే ఎంపీ గారు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పరిస్థితి కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళతో మాట్లాడి ఈరోజు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని డివిజన్ స్థాయిలో జరగాల్సినటువంటి శిబిరాన్ని ఈరోజు మన నియోజకవర్గ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మీ అందరి పక్షాన, నా పక్షాన, సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి దివ్యాంగులు వాళ్ళ కుటుంబాల పక్షాన ఎంపీ గురుమూర్తి గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా ఈ కార్యక్రమం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి విధానానికి స్వస్తి పలికి, గతంలో మనం చూసాం వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి వాళ్ళు దివ్యాంగులకు సంబంధించి తొంభై శాతం ఎనభై శాతం పెన్షన్ ఉంటే ఎనభై శాతం పైన అంగవైకల్యం ఉంటేనే మీకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి ఆ రోజు చంద్రబాబు ప్రకటించాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం దివ్యాంగులకు సంబంధించి నూటికి నూరు శాతం అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు కూడా డెబ్బై తొమ్మిది శాతం వేసి ఆ ఐదు వందల రూపాయలు దివ్యాంగులకు ఇవ్వడానికి మనసు రాక చంద్రబాబు నాయుడికి వెయ్యి రూపాయలు వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అంగవైకల్యం ఉంది అనేటువంటిది పరిగణలోకి తీసుకోకుండా అంగవైకల్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయల పెన్షన్. పాపం అందరికన్నా ఎక్కువగా దృష్టి పెట్టాల్సినటువంటిది దివ్యాంగుల మీద. ఎందుకంటే మిగతా వాళ్ళకి భగవంతుడు అన్ని అవయవాలు ఇచ్చాడు, పని చేసుకోగలుగుతాం, కష్టాలు వచ్చినా సరే నిద్రలేసి జీవితంలో దైనందిన జీవితాన్ని కొనసాగించడానికి కష్టపడేటువంటి వాళ్ళు దివ్యాంగులు, వాళ్ళను ఓర్పుగా చూసేటువంటి వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు. కాబట్టి ఆ కుటుంబ సభ్యులకి అండగా నిలవాలి, సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పే లక్ష్యం. ఎందుకంటే నేను అధికారంలో ఉన్నప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ గా దీనికి సంబంధించి బర్డ్స్ ని తీసుకొచ్చి ఎంతమందికి ఆ రోజు శస్త్రచికిత్సలు చేయించి వాళ్ళకు ఉన్నటువంటి అవయవ లోపాలను సవరించేటువంటి అవకాశం ఏర్పడింది. ఈరోజు అవయవ లోపాలను సవరించడంతో పాటు ఎక్కడ అవసరం ఉన్నా, ఎక్కడ అవకాశం ఉన్నా సరే వాళ్ళకి సంబంధించి మనం ఇచ్చేటువంటి వినికిడి యంత్రాలు కానీ మిగతా అన్ని పరికరాలు కానీ అందజేయడానికి సంపూర్ణంగా సహకరిస్తాం. దానికి సంబంధించి ఎవరూ ఆతృత పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ కార్యక్రమం కొనసాగుతుంది. దీనికి సంబంధించి మధ్యాహ్నం మీరు ఎవరైతే ఉంటారో దీనికి సంబంధించి వాళ్ళందరికీ భోజన ఏర్పాట్లు అన్ని కూడా ఏర్పాటు చేశాం కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలి. భోజనం కాననేటువంటి లేకుండా కుటుంబ సభ్యులు అందరూ మీ వంతు వచ్చినంత వరకు వేచి ఉండి దీనికి సంబంధించి మీకు ఎటువంటి పరికరాలు కావాలనో చెప్తే ఆ పరికరాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీతో పాటు ఎంపీ గారితో కూడా నేను మాట్లాడా. ఎంపీ గారు నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఎంపీ గారి నిధులు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీతో మోటార్ ట్రైసైకిల్స్ లాంటివి చాలా మంది అడిగారు, పాపం మేము తిరగలేకపోతున్నాం, మాకు మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ ఉంటే బాగుండు అని చెప్పి చెప్పి లైసెన్స్ కలిగి తోలగలరు అనేటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమానికి ప్రత్యేక దగ్గర చేసినటువంటి సోదరులు గురుమూర్తి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.